కేంద్ర ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. వాళ్ళ డిఏని అయితే రెండు శాతం పెంచింది తాజాగా. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పింఛన్దారులకు కూడా శుభవార్త. రకంగా కరువు భత్యం అంటే డిఏ రెండు శాతం పెంచుతూ కేంద్ర కేబినెట్ ఒక నిర్ణయం తీసుకుంది. ఏడాది జనవరి ఒకటి నుంచి అమలులోకి వచ్చే ఈ పెంపుదల దాదాపు పాయింట్ ఐదు కోట్ల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పెన్షనర్లకు లబ్ధి చేకూరబోతుంది. అంటే ఇది అమలవుతుంది అనమాట జనవరి ఒకటి నుంచే. ఇప్పుడు మనం మార్చిలో ఉన్నాం కాబట్టి గడిచిపోయిన నెల నుంచి కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ అయితే వాళ్ళకి చెల్లించే అవకాశం ఉంటుంది. ప్రధానంగా దీనికి సంబంధించి నరేంద్ర మోడీ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. డిఏ సవరణ తర్వాత ఈ భత్యం మొత్తం మూల వేతనంలో యాభై మూడు నుంచి యాభై ఐదు శాతానికి అయితే పెరిగే అవకాశం ఉంది. తాజా నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వేతనాలు కూడా పెరుగుతాయి. లక్షలాది మంది పింఛన్దారులకు ప్రయోజనం చేకూరుద్ది. ఏడాది జూలైలోనూ కూడా డిఏను అంటే యాభై నుంచి యాభై మూడు శాతం అయితే కేంద్రం పెంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ డిఏను ఏటా రెండు సార్లు సవరిస్తూ వస్తూ ఉంటారు. పెరుగుతున్న ధరలకు ఉద్యోగులకు భత్యం అయితే అందిస్తారు. ఒక రకంగా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు అతిపెద్ద గుడ్ న్యూస్.